హలో ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్దామా మరి? రుద్ర అవంతిక ఇంకా క్లైమాక్స్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది ఈ స్టోరీ స్టార్ట్ చేసి, కొంచెం టైం లేకపోవడం వల్ల లేట్గా ఇస్తున్నా. ఉమాకాంత్ ఎంత బాగుంది బంగారు మైనం కలిసిన విగ్రహం, అది చేతిలోకి తీసుకుంటాడు. అవంతిక ఉమాకాంత్ కళ్ళకి మట్టి చల్లి విగ్రహాన్ని తీసుకొని పరిగెత్తి వెళ్తుంది. ఉమాకాంత్ రే దాన్ని పట్టుకోండి అని అంటాడు. అవంతిక రక్షించండి అని అరుస్తూ ఉంటుంది. రౌడీలు అవంతిక జుట్టు పట్టుకొని ఇవ్వు విగ్రహం అంటారు. అవంతిక ప్రాణం పోయినా ఇవ్వను అంటుంది. రౌడీలు అవంతిక చెంప చెల్లుమనిపించి ఇవ్వు అని అంటారు. అవంతిక రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు రుద్ర వస్తాడు. రౌడీలు రే ఎవరు నువ్వు, తప్పుకో లేదంటే చంపేస్తాను అంటారు. రుద్ర వాళ్ళని చితకబాది విగ్రహాన్ని ఇద్దరు తీసుకొని బయటకు వెళ్తారు. ఆనంద్ వర్మ పోలీస్ వారికి కాల్ చేసి విషయం అంతా చెప్తాడు. పోలీస్ వారికి ఆర్కియాలజీ వాళ్ళకి కాల్ చేస్తాడు. ఆకాష్ ఉమాకాంత్ దగ్గరికి వెళ్ళి మనిషివేనా నువ్వు అని చెంప మీద గట్టిగా పట్టుకొని కొడతాడు. ఆ తర్వాత ఊర్లో అందరూ భర్త పూజ చేస్తారు. అవంతిక ఇక్కడ తవ్విన నిధులన్నీ ఒక చోట పెడుతుంది. ఎన్నో బంగారు నగలు, వజ్రాలు ఉంటాయి. ప్రజలంతా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. పోలీస్ వారు, ఆర్కియాలజీ వారు వచ్చి రుద్రని అవంతికని అభినందించి గుడికి చెందేలా చేస్తారు. అవంతిక సార్ ఇవి అన్నీ మీకు అప్పగించాను, కానీ మీరు ఇవి గుడి మరియు ఊరి అభివృద్ధికి వాడాలి అని అంటుంది. లేదంటే ఆ పాము నాగదేవత ఎక్కడున్నా వెతుక్కొని వచ్చి మరీ మిమ్మల్ని కాటు వేస్తుంది అని అంటుంది.
ఆర్కియాలజీ వారు అమ్మో తల్లి వద్దు, తప్పకుండా ఇవన్నీ మేము గుడికే వాడతాము, ఇన్ని రోజులు ఫండ్స్ లేక ఇక్కడ ఏం అభివృద్ధి చేయలేకపోయాము, ఇప్పుడు గవర్నమెంట్ వారికి చెప్పి ఖచ్చితంగా మేము ఇక్కడ అన్నీ వాడతాము, 6 నెలల్లో నువ్వే చూస్తావు కదా అని అంటారు. అవంతిక thanks sir అంటుంది. ఆర్కియాలజీ మేమే నీకు thanks చెప్పాలి, ఎందుకంటే దేవుడికి సంబంధించినవి మాకు దేవుడికి సంబంధించినవి దొరికేలా చేసావు కాబట్టి నేను గవర్నమెంట్తో మాట్లాడి ఖచ్చితంగా ఈ ఊరికి న్యాయం జరిగేలా చేస్తాను, ఈ ఊరంతా అభివృద్ధి చెందేలా చేస్తాను అని అంటాడు. పోలీస్ ఆఫీసర్ thanks అమ్మ, ఒక నీచుణ్ణి పట్టించావు అని అంటాడు. పట్టించావని లాక్కెళ్తూ ఉంటాడు. ఉమాకాంత్ అవంతిక నిన్ను వదలను అని అంటూ ఉంటాడు.